నమస్కారం, JP News స్వాగతం. వెంకటగిరి నియోజకవర్గ MLA కురుగొండ్ల రామకృష్ణ నేడు పురపాలక సంఘ అత్యవసర సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు ఆయన మాట్లాడుతూ డక్కిలి YSRCP నాయకులు ప్రెస్ మీట్ ద్వారా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు.
ఎన్నడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు అహర్నిశలు కష్టపడుతోంది టీడీపీ ప్రభుత్వం అని అన్నారు. అదేవిధంగా మున్సిపల్ అభివృద్ధితో పాటు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. 2019 ఎన్నికలలో ఎవరికి ఓటు వేయాలో ప్రజలే నిర్ణయిస్తారని, ప్రతి కుటుంబంలో పెద్ద బిడ్డగా పనిచేస్తున్నానని తెలిపారు. ప్రత్యేకించి ఓ ప్రత్యేక సమావేశంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో గత 50 సంవత్సరాలుగా జరగని అభివృద్ధి ఇప్పుడు జరుగుతూ ఉందని, ఈ అభివృద్ధి వెనుక ప్రతి టీడీపీ కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకులది మరియు ప్రభుత్వ అధికారుల హస్తం ఉందని అన్నారు. రాబోయే కాలంలో ఇలాగే ఉండి రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా అందరూ శ్రమపడాలని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు అని తెలియజేశారు.
నిన్న నెల్లూరులో నిన్న సాయంత్రం డక్కీల మండలం నుంచి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో YSRCP మరి వాళ్ళ ఎంపీ మాట్లాడుతూ ఉన్నారు. మరి చాలా చేశాం, చాలా పనులు చేశామని చెప్పని అన్నారు. గతంలో ఈ నియోజకవర్గానికి నీళ్లు అడిగితే కూడా ఈ ప్రాంతానికి పర్మిషన్ లేదు, ఇవ్వవు అని అన్నారు. అదే ఈరోజు ఛాలెంజ్గా ఈ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఈ ప్రాంత ప్రజలు నష్టపోయారు అని చెప్పి ఈరోజు నీళ్ళు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఎత్తుకుంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు మంత్రులు గారు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ టౌన్లో అభివృద్ధి జరగలేదంటున్నారు. మరి వాళ్ళు కళ్ళుని చెప్తున్నారా, కళ్ళు లేక చెప్తున్నారా అర్థం కావట్లేదు. ఈరోజు మరి బొమ్మిడి కాలువ పోలేరమ్మ అమ్మవారికి ఎదురుగా ఉంది. పెద్ద కాలువ ఉండి మురికి కంపు, అటుపక్క ఇళ్ళు ఇటుపక్క ఇళ్ళు, వాళ్ళు ఇటు రావాలన్న ఇబ్బంది పడి వాసనకి తట్టుకోలేక కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు బ్రహ్మాండంగా రహదారి ఏర్పాటు చేశాం. దాని మీద బ్రిడ్జి కట్టి రోడ్డు వేసి ఆ రోడ్డుని డైరెక్ట్గా మెయిన్ రోడ్డు కలిపే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం. అందులో సగభాగం జరిగింది, ఇంకా కొంత భాగం ఉంది. ఆ భాగాన్ని కూడా పూర్తి చేసి మెయిన్ రోడ్డు కనెక్షన్ ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా వెంకటగిరిలో ఈ అడ్డు రోడ్డు నుంచి 4 వే పెట్టించి 4 రైట్లు 4 లైన్లు రోడ్డు వేసి దానిలో సెంట్రల్ లైటింగ్ పెట్టి ఆగమేఘాలుగా పనిచేశాం. మరి ఇది కళ్ళు కనబడలేదని అడుగుతున్నా, గతంలో ఎందుకు చేయలేదని అడుగుతున్నా. మరి ఒకటి రిజర్వాయర్ చేస్తే ఆ రిజర్వాయర్లోంచి వచ్చే నీళ్లు పైపులు పగిలిపోయి నీళ్లు చేరేటి కాదు. 2009లో ఈ ప్రాంత మున్సిపాలిటీ ప్రజలు నీళ్ళకి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. నేను వచ్చిన తర్వాత ట్యాంకర్లు పెట్టి ఏ మా ఆడపడుచు కూడా మా అక్క చెల్లెళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ట్యాంకర్లు పెట్టి మినరల్ వాటర్లు ఇచ్చి ఈరోజు సస్యశ్యామలం చేశాం. ఇంకా కూడా పైప్ లైన్లు బాగా లేవు. గతంలో వేసేటటువంటి వాళ్ళు సక్రమంగా ఇంకా నాసిరకంగా వేశారు. అందుకని ఈరోజు ప్రభుత్వం దృష్టిలో పెట్టి 35 కోట్ల రూపాయలు రిలీజ్ చేయించి మొత్తం కూడా రిమూవ్ చేసి కొత్త పైపుల ద్వారా ప్రతి ఇంటికి ట్యాప్ సిస్టమ్ ఇచ్చేదానికి ఈ ప్రభుత్వంలో ప్రపోజల్స్ ఉన్నాయి. అది కూడా త్వరలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి 2 వార్డులకి మినరల్ వాటర్, ప్రతి పేదవాళ్ళు కూడా మినరల్ వాటర్ తాగాలనే కాన్సెప్ట్తో ప్రతి 2 వార్డులకి ఒక ప్లాంట్ పెట్టి ఆ ప్లాంట్ ద్వారా 2 రూపాయలకి 20 లీటర్లు నీళ్ళు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. అదేవిధంగా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అందరూ ఉన్నటువంటి వాళ్ళు అందరూ అన్ని వార్డులు కూడా కొన్ని కోట్ల రూపాయలు పనిచేశాం. ఎక్కడా రూపాయి పెంచలా. ఇప్పుడే అంటున్నారు మున్సిపాలిటీలు పెంచాలని, ఎక్కడా కూడా ఒక్క రూపాయి పెంచలా. పెంచకుండా ఎవరైతే మరి 1000 గజాలుంది, 1200 గజాలుంటే దానికి సర్వే చేసి ఆ డిఫరెన్స్ కట్టుకున్నారు తప్ప మరొకటి కాదు. ఇప్పుడే ఎస్సీ ఎస్పీ సప్లాన్లో రోడ్స్ 20 కోట్ల ప్రపోజల్ పంపించాం. అవి కూడా శాంక్షన్ వచ్చాయి, త్వరలో వర్క్ స్టార్ట్ అయిపోతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్పీ పార్కులు కానీ శ్మశానాలు కానీ 6 కోట్ల 35 లక్షల రూపాయలకి ప్రపోజల్ పంపిస్తున్నాం. అవి కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ కింద 3 కోట్ల రూపాయలు ఇది కూడా ఇప్పుడే కౌన్సిల్లో పాస్ చేశాం. టోటల్గా 29 కోట్ల 35 లక్షల రూపాయల పనులు త్వరితగతిన చేయబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా రోడ్డు ఉంటే కూడా అవి కూడా అంచెలంచెలు కూడా పూర్తి చేస్తాం. మరి ఎప్పుడు కూడా ఈ విధంగా అభివృద్ధి చేసినటువంటి ఏ ప్రభుత్వం లేదు, ఏ నాయకుడు లేదని కూడా మేము చెప్పేది కాదు, ప్రజలే చెప్తారు. ఎప్పుడు బాగా జరిగింది, ఎప్పుడు అభివృద్ధి జరిగింది అవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. నువ్వు చెప్పడం నేను చెప్పడం కాదు, మరి ఎవరు ఏంటనేది కూడా ప్రజలకు తెలుసు అని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఇంట్లో పెద్ద బిడ్డగా పనిచేస్తామని చెప్పాం, అదేవిధంగా పనిచేస్తున్నాం.